చెప్తే అర్థం చేసుకోవాలి. నెలల దూరం చెప్పినప్పుడన్నా బయటికి పోరేగా. నిన్న నిర్వహించినటువంటి మన ఒంటిమిట్ట మండలంలో నిర్వహించినటువంటి పోటీలో ఈ జత రెండో బహుమతిని సాధించాయి. రోజు కొట్టుడే, ఇంకా మామూలుగా ఉండదు సినిమా. చెప్తున్నారు, దయచేసి ఎద్దులైనా కూడా మీరు అక్కడ గుంపులు ఉండకుండా సైడ్ వెళ్ళిపోండి, ఒక సైడ్ నిలబడుకోండి. ఎద్దులు వచ్చినప్పుడైనా సైడ్ వాడిని మీరు వినరు నాకు తెలుసుగా. ఎద్దులు వచ్చినప్పుడైనా సైడ్ నిలబడుకోండి. నాలుగవ జత వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఆర్ ఎంఈఎస్ఆర్ బుల్స్ మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఇప్పటి నుంచి ఉంటది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్. ఇంకా రౌండ్ రౌండ్ కో ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలేగా. మంచి పోటీనిచ్చే జతలుగా చివరి ఆరవ జత వరకు కూడా.
అనా అవి నీటుగా దోలుతాయి, మీరు ఎక్కడుండో అక్కడ నిలబడుకొని చెప్తానా, ఎవరు పోదు చెప్తానా. నీకు చెప్తాను తెలుగు కాదు. మూడవ జత అయినటువంటి శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల్య సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రైతు సోదరులారా, కెవ్వ కేక, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సైడ్ వలన కర్ర ఎనికి పెట్టుకున్నాను, కర్ర ఎనికి పెట్టుకో. సారి కేకలేయాలి మరి. మిరపకాయలు గుడ్డగన్నా ఘాట్ ఎక్కువ. సైడ్ సైడ్ ఇవ్వండి మీరు. ఎద్దు కేక. సమయం ఇరవై నిమిషాలు నలభై వేల రూపాయల కట్ట. మామూలుగా ఉండదు ఇక్కడ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెద్ద నువ్వు ముందు వెళ్ళిపోవాలా? పెద్ద ఎద్దులమ్మ తిరగద్దు, నువ్వు ముందు వెళ్ళిపోవాలి ముందు. తగ్గేదే లేదు. కేకలయ్యాలా రైతు సోదరులారా?
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా మెజార్టీ కొట్టుకొని, ఇంకా మామూలు మెజార్టీ కాదు. ఆ కేకలయ్యాల నుంచి చప్పట్లు రావాలా రైతు సోదరులారా? ఆహా, కేకలయ్యాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా నిమిషం యాభై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఓ బాబు తిరిగి నాకు పోయాక నీళ్ళు తిరక్క ముందు పోసుకోండి. కేకలేయాలి మరి, చప్పట్లు రావాలా కేరి.